ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. బాగున్నారు కదా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఈరోజు సోమవారం రోజున నీకోసమే శివయ్య ఈ మాటలను తీసుకొచ్చాను బిడ్డ, ఒక్కసారి ఇది ఆలకించు అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. శివుడు నీకు ఏదో చెప్పాలని అంటున్నారు. వచ్చేసావా? ఏమైంది? నన్ను చేరాలని అనుకుంటున్నావు కదా, అప్పుడే అలసిపోయావా? ఇంకా మొదలు కూడా కాలేదు కదా. ఓడిపోయానా? ఒప్పేసుకున్నానా? మరచిపోయావా? నువ్వు ఎవరో మళ్ళీ గుర్తు చేస్తున్నాను నీకు. నువ్వు నా సంతానం అమ్మా. నువ్వు సాధారణ ఆత్మవు కాదు, నువ్వు నా సమాధానం. నేను నిన్ను పుట్టించింది మామూలు మనుషుల గుంపులో కలిసిపోయేందుకు కాదు తల్లి. కాలం కష్టంగా ఉన్నప్పుడు ఒక వెలుగుగా నిలవడానికే నేను నిన్ను పంపాను. ఎన్నో కోరుకున్నావుగా, నేను ఇవ్వలేదు. ఎన్నో అడిగావు కదా, నేను జరగనివ్వలేదు కదూ. నేను నీకు బాధలను ఇచ్చాను, అడ్డంకులను పెట్టాను, వేదనను ఇచ్చాను. నువ్వు లోపల ఎంతో ఏడుస్తూ ఉన్నావు, నాకు తెలుసు. కానీ ఎందుకు నేను ఇలా చేస్తున్నాను? ఎందుకంటే నిన్ను బలంగా చేయాలి అనుకున్నాను కనుకనే. నీ ప్రతి కన్నీరు కూడా, నీ ప్రతి గాయము కూడా, నీ ప్రతి ఒంటరితనము అన్నీ ఒక్కవైపుకే నిన్ను తీసుకువెళ్తున్నాయి నా వద్దకు అని గుర్తుపెట్టుకో తల్లి. ఈ ప్రపంచంలోని ఏ శక్తి కూడా నీకు నేను ఇవ్వాలనుకున్నది ఆపలేదు. నువ్వు చేసిన మంచి కర్మలు ఎవ్వరూ తడవలేరు, తుడపలేరు కూడా. నీ హృదయం నిజమైనదైతే, నీ మనసు స్వచ్ఛమైనదైతే, నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనదైతే ఎవరు నిన్ను అడ్డుకోలేరు. అలా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవద్దు, లేచి నిలబడు. ఎందుకో తెలుసా? నీ సమయం రాబోతుంది, ఇక ఆగకూడదు. ఎవ్వరు ముందు నిన్ను నువ్వు తల వంచకు. ఎందుకో తెలుసా? నీ వెనుక నేను ఉన్నాను. నేను నీతో నడుస్తూ ఉంటే దారి కూడా నీ వైపే వస్తుంది. గమ్యం నీకోసమే ఎదురుచూస్తుంది. నీ తలరాత కూడా తనను తాను మార్చుకుంటుంది. ఇంకా అలానే కూర్చుంటావా? లేచి పోరాడతావా? నన్ను చేరడం అంత సులువు కాదు, అర్థమైందా? శివయ్య ఆశీర్వాదంతో నీకు ఎప్పుడు మంచి జరగాలని చెప్పి నేను ఈరోజు గొప్ప సందేశంతో వచ్చాను. మరి ఆలకిస్తావనే అనుకుంటున్నాను. నా మీద భక్తి నిజమైతే 2 నిమిషాలు నీ పనులన్నీ పక్కన పెట్టి వింటావు కదూ.
శివుడు తొందరగా అనుగ్రహిస్తారండి. ఒకసారి ఉపమన్యువు పాల కోసం ఏడుస్తాడు. తల్లి దగ్గరకు వెళ్ళి, పాపం ఆవిడ మహాపేదరాలు, పిల్లలందరూ ఆవు పాలు తాగుతున్నారు, నువ్వు పేదవాడివి, నీకు తండ్రి లేడు, నీకు పాలు ఎక్కడివిరా అన్నారు. తల్లిని వెళ్ళి అడిగాడు, అమ్మా నాకు పాలు ఉండవా అమ్మా అని అడిగాడు. ఎక్కడి నుంచి వస్తుంది తెస్తుంది ఆ పిచ్చి తల్లి. ఆవిడ పాలు లేవు అని చెప్పలేక బియ్యం పిండి నీళ్ళల్లో కలిపి ఇస్తుంది, తాగరా అని. పిల్లవాడు తెలియక నీళ్లు పట్టుకుని పరిగెత్తుకుంటూ మిత్రుల దగ్గరికి వెళ్తాడు. సాటి పిల్లల దగ్గరికి వెళ్ళి, ఇదిగో పాలు, ఆవు పాలు, మా అమ్మ నాకు కూడా ఇచ్చింది అన్నాడు. వాళ్ళు వాసన చూసి అన్నారు, ఆవు పాలు కావు, మీ అమ్మ నిన్ను మోసం చేయడానికి వరిపిండి నీళ్లు ఇచ్చింది అంటారు. ఏడుస్తూ వెళ్ళి, అమ్మా నాకు ఆవు పాలు లేవా, దేవా నాకు నాన్నగారు లేరా అన్నాడు. ఎవడు చెప్పాడురా నీకు నాన్నగారు లేరని? లోకములంతటికీ తండ్రి శంకరుడు ఉన్నాడు కదా, మీ నాన్న లోకములంతటికీ ఉన్నాడు, మీ నాన్న అయితే ఎలా కనపడతాడు అన్నాడు. వెళ్ళి తపస్సు చెయ్యి, ఆయన కనపడతాడు అంది బాలభక్తి కదా. వెళ్ళి పరమశివుని గురించి తపస్సు చేస్తాడు. ఉన్నాడు అని నమ్మి తపస్సు చేశాడు, ప్రత్యక్షమవుతాడు అంతే, నీకు ఏం కావాలి అన్నాడు. పిల్లవాడు పాపం ఏం తెలుసు, నాకు తాగడానికి ఆవు పావులు కావాలి అన్నాడు. శంకరుడు నవ్వుతాడు, ఆవు పాలు ఇవ్వనా? వాడు దర్శనమిస్తే నీకు ఇవ్వవలసిన కావాల్సిన ఆవు పాలా? నువ్వు నన్ను అడిగావు కనుక సముద్రాన్ని సృష్టిస్తున్నాను అని క్షీరసాగరాన్ని సృష్టించాడు ఉపమన్యువు కోసం. శివయ్య చేయలేనిది ఏముంది ఈ లోకంలో? వాసుకి పేరు చెప్తే హడలిపోతారు కదా. అంత పెద్ద సర్పం, అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళనగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు. 1000 పడగలతో భూమిని మోస్తాడు. అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందిలా అలంకారం చేసుకున్నాడు. శివయ్య చేయలేనిది ఏముంది లోకంలో? హలాహలాన్ని కూడా చూసి అందరూ భయపడిపోతూ ఉంటే శివయ్య దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడతారు అందరూ, హలాహలం తరుముకొచ్చేస్తుంది, కాల్చేస్తుంది అని భయపడిపోయి కైలాసం వచ్చి శంకరుడి ద్వారము వద్ద చేసి ఈసుని దుర్వార కొరకు తల వంచు నుంచి కొయ్యో బొర్రో విను, మాలింపము చిత్తగింపము దయన్ వీక్షించుము, చెంబు రక్ష రక్తరక్షణ శంభుని అంటారు పోతన గారు. మళ్ళీ కైలాసానికి శంకరా నువ్వు తప్ప మమ్మల్ని కాపాడడానికి ఎవరున్నారు స్వామి, రక్షించు అనేటప్పటికి బయటకు వచ్చిన పరహితము అంటే పరహితమే పరమధర్మము, పరహితునికి ఎదురు లేదు అని అంటారు కదండి. హలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు మన శివయ్య. చేయలేనిది ఏముందండి, నాకు ఇది కావాలని ఇప్పుడు అడగండి, భక్తి ఉన్నదా మురిసిపోతాడంతే. శివయ్యకు కావాల్సింది ఆ భక్తి ఒకటే ఫ్రెండ్స్. శివయ్యకు అందరికీ అన్నీ ఇవ్వగలడు కానీ తన కోసం మనం ఏమిస్తాము? శివయ్య సృష్టిలో వచ్చిన వాళ్ళం మనం, మన గుండెల్లో పెట్టుకున్నామా ఊపిరితిత్తులను కొని తెచ్చుకున్నామా? నాలో ఉన్న ఎముకలు మనం పెట్టుకున్నామండి. ఇందులో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, ఆస్తి అంతా కూడా ఈ పదార్థాలన్నీ మనం సృష్టించిన శివయ్య సృష్టించే కదా. వెలుగును పెట్టుకున్నామా? ఈ ముక్కుతో గాలి తీసే శక్తి నాకు ఉందా అని మనం ఎవరికైనా ఊపిరి పీల్చుకోవాల్సిన శక్తి మనకుందా? ఎందుకు చనిపోతున్నారు అని మహానుభావుడు ఈ శరీరాన్ని అంతటినీ శివయ్య సృష్టించాడు. ఒక చెట్టు పంట పండాలి అన్న మామిడి చెట్టుకు ఎవరు చెప్పారు వసంత ఋతువు వస్తుంది పువ్వులు పుయ్యాలి అని? కోయిలకు ఎవరు చెప్పారు ఫ్రెండ్స్ పాడమని? ఎవరు చెప్తారండి? పక్కనే ఉన్నటువంటి వేప చెట్టుకి నువ్వు ఉగాది వచ్చేటప్పుడు పువ్వు పుయ్యాలని, ఆ పక్కనే ఉన్నటువంటి కుంకుడు చెట్టు చేదుగా ఉన్న కుంకుడుకాయ కాస్తే పక్కనున్న మల్లెతీగ సాయంకాలం అయ్యేటప్పటికి మంచి సౌరభంతో పువ్వు పూస్తూ పక్కనున్న మామిడి చెట్టు తీయటి మామిడి పండునిస్తే ఒకే భూమిలో పక్క పక్కన ఉన్నవి ఒకదాన్ని ఒకటి అల్లుకున్నవి ఏది పూయాలో ఏది కాయాలో అదే పూస్తుంది, అదే కాస్తుంది. ఎవరి శాస్త్రానికి ఆదిశంకరుడు అంటే అటువంటి మహానుభావుడి యొక్క ఆజ్ఞకు లోబడి లోకంలో అగ్నిహోత్రుడు అంతటి వాడు ప్రతి ఇంటిలో పాచకుడుగా ఉన్నాడు. అగ్నిహోత్రుడు ఇంత వెలిగితే చాలు, తలుచుకున్నాడా దగ్ధం చేసి పారేస్తాడు అగ్నిహోత్రుడు. ఒకానొకప్పుడు నేను అంటే అండి, మనం ఏదైనా సరే మనం ఏ కోరిక కోరుకున్నా మన శివయ్య మనకు తీర్చలేదంటూ ఉంటుందా? మనం శ్రీశైల దర్శనానికి వెళ్తాం, దర్శనం చేసుకుని కొంత దూరం దిగేటప్పటికి బస్సు డ్రైవర్ చాలా భయపడిపోతాడు కదండి. చాలా అంటే సుకుందుడు మనకు తెలియలేదు, అది కార్చిచ్చు అంటారు అంటూ ఎటువైపు నుంచి ఎటువైపు వస్తుందో చెప్పలేం, చీకటి పడుతూ ఉంటుంది కదా. ఎటు చూసినా అగ్నిహోత్రమేనండి. శ్రీశైలం ఒక్కసారి మనం గనక దర్శించినా సరే మన అంటే పాపాలన్నీ తొలగిపోతాయి. అక్కడ ఎలా ఉంటుంది చెప్పలేం. అప్పుడప్పుడు ఎటు చూసినా అగ్నిహోత్రమే కనిపిస్తుంది, దూకుతూ దూకుతూ వెళ్ళి అంటుకుంటుంది, కారు చిచ్చులాగా ప్రబలిపోతుంది ఫ్రెండ్స్. అలా ఉందనుకోలేదు, అంటే మంట అంటుకుంటుంది అంటారు కానీ అది వచ్చేస్తే ఎవరమైనా ఏం చేస్తాం, క్రూర ముగాలు కూడా భయపడిపోయి వచ్చేస్తాయండి. కార్చిచ్చు లేని చోటుకు వచ్చేస్తుంటాయి. కానీ అదృష్టం కార్చిచ్చు అందరినీ అంటే మనకు అదృష్టవంతులు అంటే దాటిపోతాము అనమాట. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఎక్కడో ఈ రగులుకుంటున్న అడవుల్లో అగ్నిహోత్రం అడవినంతటినీ కాల్చేస్తున్న ప్రదేశంలో మన ఇంట్లో వెలిగిస్తే మనకు వంట చేసి పెడుతున్నాడు. అటువంటి అగ్నిహోత్రుడు ఆ కర్మ కాలి కాదు, ఎవరి కోసం చేస్తున్నాడు తెలుసా? శంకరయ్య ఆజ్ఞాపించాడు కనుకనే వాళ్ళందరూ అన్నం ఎలా తింటారు, నువ్వు ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడివై వంట చెయ్యి అన్నాడు శివయ్య. అందుకనేనండి మనకు ఎవరికి ఏది అవసరమో శంకరయ్య మనకు చక్కగా అది అందజేసేది ఎవరండి? మన శివయ్య పరమశివుడు ఆజ్ఞాపించాడు కనుకనే మనం ప్రతి ఇంటిలో కూడా వంట చేసుకొని పితృదేవతలకు సమర్పించుకుని పట్టుకెళ్ళి ఏది పిలిస్తే అది అందిస్తూ ఉన్నారు. అట్లాగా మనం యజ్ఞం చేశామా ఆ హావిస్సును పట్టుకెళ్ళి దేవతలకు అందిస్తూ ఉన్నారు. ఈ మూడు మహోపకారాలు అగ్ని ఎందుకు చేస్తున్నారు అంటే, అదిగో శంకరుని యొక్క శాసనాన్ని అనుసరించి మనందరినీ కాపాడుకుంటున్నారు. పరమశివుడే అలా ఆజ్ఞాపించి ఉండి ఉండకపోతే మన బ్రతుకులు ఉంటాయా? శంకరుని కరుణా సముద్రుడు కనుకనే పరమశివుడు ఏముంటుంది, చాలా ఆశ్చర్యంగా ఉంటాయండి ఆయన. నందనార్ అనే ఒక భక్తుడు ఉన్నారు. చిదంబరం వెళ్ళి నటరాజస్వామిని దర్శనం చేసుకోవాలనుకున్నారంట. ఆ నటరాజస్వామిని చాలా ఆశ్చర్యంగా ఉంటారు. ఒక్కొక్క చోట నటరాజస్వామి వైభవం చూసి తీరాలి. మధురై దేవాలయంలో ఉండేటటువంటి నటరాజస్వామి వారి భంగిమ చూసామనుకోండి, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో తెలుసా. అన్ని భంగిమలు నృత్యం చేస్తూ ఉంటారు. ఆ చిదంబరంలో ఉండేటటువంటి నటరాజస్వామి దర్శనం చేయాలనుకున్నాడు. యజమాని దగ్గరికి వెళ్ళి అడిగాడు. చీకటి పడుతూ ఉండగా, అయ్యా రేపు చిదంబరం వెళ్ళాలని ఉంది, నటరాజస్వామి దర్శనం చేసుకోవాలని ఉంది, నేను వెళ్తాను, నాకు అనుమతినివ్వండి అని అడుగుతాడు. అసలు మహా ఐశ్వర్యవంతుడు, మంచి మదోన్మత్తుడై ఉంటాడనమాట. అతను ఎందుకు పంపించాలి, పాలేరుని వీడితో పని చేయించుకోవాలి తప్పు అనుకుంటాడు అని అన్నాడు. తప్పకుండా వెళ్ళు అంటాడు. ఆ ఒక్క మాట వినపడింది నందనారికి, సంతోషపడిపోయాడు. ఇంకా ఆయన అన్నాడు, ఇవాళ రాత్రి మనకు ఉన్నటువంటి 500 ఎకరాల పొలాల్ని నాగలి పట్టి దున్నేసి విత్తనాలు చల్లేసేయి, పంట పండించేసి కోత కోసి గడ్డి తీసుకెళ్ళి వాము వేసేసి ధాన్యాన్ని అంతటిని కూడా దులిపేయి, ధాన్యాన్ని బస్తాలకు ఎత్తేయి, ధాన్యాగారాలకు తీసుకురా, అంతా కూడా శుభ్రంగా సంరక్షణ చేసేసి గడ్డి మామూలు వేసేసి పంట పొలంలో మళ్ళీ ఎక్కడ ఒక గడ్డి పరక కూడా లేకుండా తీసేయాలి చిదంబరం, అప్పుడు వెళ్ళిపో అన్నాడు. ఇంకా ఆయనకి ఇవన్నీ వినపడలేదు, ముందు వెళ్ళిపో అన్న మాట వినపడింది అంతే. సంతోషపడిపోయాడు. తర్వాత ఇవన్నీ వినపడ్డాయి. అలాగే అన్నాడు. వెళ్ళిపో అన్నాడు కదా అన్న సంతోషంతో గబగబా పొలానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కటిక చీకటి, రాత్రి 7-8 అవుతుంది. తెల్లవారేసరికి చిదంబరం వెళ్ళాలి కదా అని చెప్పి తనకు ఎంత అవుతుందా ఒక్కనాటికి అవదని అర్థమైపోతుంది. అయ్యో చిదంబరం వెళ్ళమన్నాడన్న ఆనందంలో వచ్చేసానే, ఇప్పుడు నేను ఈ చీకట్లో ఈ పొలం ఎలా దున్నుతాను అనుకున్నాడు. ఒక్కసారి ఆకాశం ఆయన స్వరూపమే కదా, శివయ్య స్వరూపమే కదా, పైకి చూసి శివా అని అరిచి నిన్ను చూడకుండా ఉండలేనయ్యా అని స్పృహ తప్పి పడిపోతాడు. ఇంకా శివయ్య తలుచుకుంటే ఒక్కసారి సంకల్పం చేస్తే పంట పండేస్తుంది. కానీ తన భక్తుడు పడవలసిన కష్టం తాను పడాలనుకున్నాడు. కైలాసంలో కొడుకులిద్దరినీ పిలిచాడు. ఒరేయ్ రండి అన్నారు. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, ప్రమదగణాలు, పార్వతీదేవి అందరూ కలిసి భూమి మీదకి వచ్చేశారు. శంకరుడు స్వయంగా పంచి తీసి పైకి పెట్టి గోజీ పెట్టి కట్టాడు, నాగలు పట్టాడు.
ఇంకా శివయ్య తలుచుకుంటే ఎంతసేపు భూమి దున్నేశాడు, పార్వతీదేవి విత్తనాలు జల్లింది, విఘ్నేశ్వరుడు కలుపు తీశాడు, సుబ్రహ్మణ్యుడు కోత కోశాడు, పంటంతా పండేసింది. తీసుకెళ్ళి ఆ గాదిలో పోసేశారు, గడ్డివాం వేసేశారు. తెల్లవారిపోతూ ఉంది. ఇంకా 2 అవుతోంది. నందుడిని లేపాడు. నందనార్ చిదంబరం వెళ్ళాలి అన్నాడు. ఎలా వెళ్ళను, ఎలా పంట అన్నాడు. పండేసింది, చేర్చేశాను అన్నాడు. చెప్పి వెళ్ళిపో అంటూ గబగబా పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్తాడు. నువ్వు చెప్పినట్లు పంట పండించాను అన్నాడు. తెల్లబోతాడు జమీందారు. లేచి వచ్చి చూశాడు. గాదిలో పంట ఉంది, గడ్డివాము ఉంది, అన్నీ ఉన్నాయి. అర్థమైపోయింది శివానుగ్రహం అంటే ఏమిటో. నందనార్ కాళ్ల మీద పడ్డాడు. నీ భక్తి నాకు అర్థమైంది నందుడా, వెళ్ళిపో చిదంబరానికి, నేను కూడా మారిపోయాను, ఇకపైన ఇలా ప్రవర్తించను అంటాడు. చిదంబరం వెళ్ళాడు. అర్చకులు ఆయన పట్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తారు. అగ్నిలో ప్రవేశించు, నీకు దేవాలయ ప్రవేశం చేయిస్తా అంటారు. అగ్నిహోత్రాన్ని రగిలిస్తే శివయ్యకి నమస్కారం చేసి అగ్నిలోకి వెళ్ళిపోయాడు. అగ్నిహోత్రం పుష్పమాలయ ఆయన మెడలో పడింది. ఇంకా శంకరుడి దగ్గరికి వెళ్ళి నటరాజస్వామిని చూస్తూ ఆనందపడిపోతాడు. ఆ సంతోషంలో చూస్తుండగానే నందుల్లో ఉన్న తేజస్సు వెళ్ళి నటరాజస్వామి యందు ఐక్యమైపోయింది. కారుణ్యామృత వర్షిణం. శంకరయ్య దయకు హద్దు ఉంటుందా? శివయ్యను నమ్ముకున్నవాడు పాడవుతాడా? సర్వకాలముల యందు తన భక్తుణ్ణి కాపాడుకుంటూనే ఉంటాడు. అవసరమైతే దెబ్బలు తింటాడు. ఒకప్పుడు తినలా అర్జునులు పాతశాస్త్రం కోసం వెళ్ళాడు. పాశుపతాస్త్రం ఇచ్చేయడం తేలికే, కానీ పాశుపతాస్త్రం పట్టుకోవాలి అంటే గొప్ప తేజస్సు ఉండాలి. అందుకే తాను అర్జున్ని కౌగులించుకోవాలి. దానికి మిషపెట్టి ముఖాసురుడు అన్న పంది మీద బాణం వేసినట్లుగా కావాలని యుద్ధం కల్పించుకుని ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకుంటూ మళ్ళీ యుద్ధం చేసి గట్టిగా పట్టుకుని కింద పడేసి మీద పడేసి గుద్ది తాను గుద్దులు తిని తాను ఆఖరికి అర్జునుడి యొక్క గాండీవ ప్రవాహంతో దెబ్బతిని ఒక్కసారి ఆ అర్జున్ని అంతసేపు ఒకళ్ళతో ఒకళ్ళు కౌగులించుకుని కింద మీద పడి గుద్దుకున్నారేమో, అటువంటి పరమశివుని యొక్క శరీరంతో శరీరం కలిసింది కనుకనే అర్జుని యొక్క శరీరం వజ్రతుల్యం అయిపోయి అంత శక్తివంతంగా నిలబడిపోయింది. కనుకనే కురుక్షేత్రంలో గెలిచారు. మరి అడిగితే వరం ఇచ్చాడు, అడగకపోయినా యుద్ధం పేరుతో అర్జున్తో యుద్ధం చేసి అనుగ్రహించారు. మరి అందుకు కాదు, అంతటి అర్జునుడు పొంగిపోయి శ్రీకంఠ లోకేశ లోకోద్భవ స్థాన సంహారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సంతోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష అని చెప్పి ఎంత ఆర్తితో పిలిచారు. మరి అలాగే నన్ను భావించు. నీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ భవానీతి నీవు మహావాయుకాత అంటూ కీర్తించి మరి మనకు ఇంత ఇంత చేసిన శివయ్య మనకు చేయరా బిడ్డ, నీకోసం శివయ్య కంకణం కట్టుకుని ఈరోజు నీ దగ్గరికే వచ్చాడమ్మా. మరి నా శివయ్య చెప్పిన జీవిత సత్యం, నీ కష్టాలు నీ బాధలు అవమానాలు పోవాలంటే ఇదే నీకున్న ఏకైక మార్గం అని చెప్పి ఈరోజు సాయినాథుడు అత్యద్భుతంగా మనకు అందించారు కదా ఫ్రెండ్స్. సర్వేజన సుఖినోభవంతు.